బ్రాహ్మణవాడ శ్రీ దుర్గాభవాని విగ్రహం రాకేష్ గౌడ్ దంపతుల ఆధ్వర్యంలో వైభవంగా ప్రత్యేక పూజలు. సంగారెడ్డి పట్టణం 3వ వార్డు బ్రాహ్మణవాడలో శ్రీ దుర్గాభవాని మాత అసోసియేషన్ ఆధ్వర్యంలో GRG టీం నిర్వహణలో శ్రీదేవి శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. నేడు 6వ రోజు సందర్భంగా జిల్లాల రాకేష్ గౌడ్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం మరియు భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాకేష్ గౌడ్ మాట్లాడుతూ తమ బ్రాహ్మణవాడలో 10వ సంవత్సరం అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి శ్రీదేవి శరన్నవరాత్రులను కాలనీ వాసులతో కలిసి ఘనంగా జరుపుకుంటున్నామని అన్నారు. ఆ జగన్మాత దుర్గాభవానీ మాత ఆశీస్సులు 3వ వార్డు ప్రజలతో పాటు సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, టీం GRG సభ్యులు, స్థానిక కాలనీ వాసులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
దుర్గమ్మ ధరిని చేర్చి దీవించు మా దుర్గమ్మ, ధరిని చేర్చి దీవించు మా దుర్గమ్మ. बोल जगदम्बा शपालिनी माता की जय। జోలా జోల మజోలా జయ జయలా జోలా జయ జయలా జోలా నీలాల కన్నులతో మల్లే పూల జోలా మల్లే పూల జోలా ఓ హాయి హాయి జోలా జోల మజోలా జోలా జయ జయలా జోలా నీలాల కన్నులతో మల్లే పూల జోలా మల్లే పూల జోలా ఓ హాయి హాయి ఓ హాయి హాయి.
రేపు ఏం లేదు,
లేదమ్మా, ఇంకా లేదు.
వస్తామా? ఒక్క 5 నిమిషాలు టైం ఏమో నాకు, నేను ఆరతిస్తున్నారు, ఇది అయిపోమని వచ్చేస్తాను.
సాంబ సదాలింగ శివామలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, చల్ల కుందన దుర్గాదేవికి పసుపులు అద్దరే, సుగుణాల గాయత్రమ్మకు గంధాలు పూయరే, గాజులు వేయరే, గాజులు వేయరే, మళ్ళీ మాలలతో జాజి విరజాజుల జయ జయలు.
భ్రమలు తొలగిపోయినవి తల్లి వేడుకుంటిని.
మదనుని తల్లికి మంగళం, ఇందువదనకు ఇబరిపు మధ్యకు ఇందుంగళం, కుందరదనకు కురుని తమ్మకు, కుందరదనకు కురుని తమ్మకు అబ్జ మందిరకెప్పుడు మంగళం, మదనుని తల్లికి మంగళం మదగజగమనకు
హారతి తుజ అంబే జగదంబే.
మదనుని తల్లికి మంగళం, మదనుని తల్లికి మంగళం. మదగజ ములిగిన వాడల వనవాడి కలిగిన శ్రీ వెంకటరాయ, కలిగిన శ్రీ వెంకటరాయ, మదసి దాసులమైన మాకు సర్వేశ్వర. శుభమంగళం జయ మంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వర. శరణాగత పారిజాతమా మంజులవానికి మంగళం. మంజరి కుచకు మధుకరవేణికి, మంజరి కుచకు మధుకరవేణికి మంజు.
ఆగు రుద్రాంశ్ ఇట్లానే.
బోల్ జగదంబే మాత కీ జై, బోల్ షేరావాలి మాతా కీ జై. గత 10 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా బ్రాహ్మణవాడ వీధిలో శరణ్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈసారి 10వ సంవత్సరం, దశమ సంవత్సరం, 10 రోజులు, ఈసారి 10 రోజులు వస్తున్నాయి అమ్మవారి నవరాత్రులు. 10 రోజులలో ఈరోజు 6వ రోజు. 6వ రోజు సందర్భంగా ఈరోజు అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం, అలాగే శివపార్వతుల కళ్యాణం జరుపుకోవడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఈ సంగారెడ్డి ప్రజలపైన, సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలపైన, అలాగే 3వ వార్డు ప్రజలపైన అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మీ అందరి ఆశీర్వాదాలు కూడా నాపై ఉండాలని, ఆ అమ్మవారు మీ అందరిని చల్లగా చూడాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను.